బివిఎంఎస్ స్కూల్లో నవాపేటలో ఓల్డ్ స్టూడెంట్స్, I think ఎన్ని సంవత్సరాలు, యాభై ఏళ్ల క్రితం ఈ స్కూల్లో చదివిన టెన్త్ క్లాస్ ఓల్డ్ స్టూడెంట్స్ మహిళలందరూ ఇక్కడ కలవటం జరిగింది. నన్ను గౌరవనీయ కృష్ణయ్య గారు, వారి మిస్సెస్ అరుణ, ఒకసారి మినిస్టర్ గారు కూడా వస్తే బాగుంటుంది అంటే నేను కూడా రావటం జరిగింది.
చాలా సంతోషం sir. We are very happy and we are very fortunate.
వారందరూ యాక్చువల్గా ఈ స్కూల్ డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో కొన్ని ప్రపోజల్స్ ఇచ్చారు. వారు ఏ ప్రపోజల్స్ ఇచ్చారో అవన్నీ కూడా రాబోయే త్రీ ఇయర్స్లో, అంటే ఈ స్కూల్ని నెల్లూరులో మొత్తం పదిహేను హై స్కూల్స్ ఉన్నాయి. పదిహేను హై స్కూల్స్ని విఆర్ హై స్కూల్ తరఫు విఆర్ హై స్కూల్ లాగా ఏదైతే విఆర్ హై స్కూల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేసామో అదే స్టాండర్డ్లో చేయడానికి ఆల్రెడీ ప్రణాళిక రచించి దానికి కావాల్సిన ఫండ్స్ కూడా ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వాళ్ళందరూ నేను రిక్వెస్ట్ చేశాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్కూల్ ఇచ్చాను. వారు స్కూల్ టేకప్ చేశారు. వాళ్ళు యాక్చువల్గా ఇంజనీర్లకు ఇచ్చి డిజైన్లు చేయించుకుంటున్నారు. కొన్ని స్కూల్స్ అయితే స్టార్ట్ చేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఆర్ఎస్ఎస్ స్కూల్ స్టార్ట్ చేశారు. అదేవిధంగా మన ఎంపీ బీదా మస్తానయ్య గారు స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఎన్సీసీ వాళ్ళు స్టార్ట్ చేశారు. అదేవిధంగా డిఎస్ఆర్ గ్రూప్ సుధాకర్ రెడ్డి వాళ్ళు అయితే రెండు ఫ్లోర్లు స్లాబ్లు ఇరవై ఐదు వేలు చదరపు అడుగులు కొత్త చేశారు. మరొక ఇరవై ఐదు వేలు కూడా వేస్తున్నారు. ఈ విధంగా నెల్లూరులో ఉన్న పదిహేను స్కూల్స్ని ఖచ్చితంగా విఆర్ హై స్కూల్ కంటే బెటర్గా చేయాలని చెప్పాను. ఖచ్చితంగా ఈ స్కూల్ కూడా చేస్తాను. ఎవరైతే మహిళలు ఈరోజు యాభై సంవత్సరాల క్రితం చదివి మళ్ళా ఈ స్కూల్కి వచ్చి నిజంగా వాళ్ళందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఆ స్కూల్ ఆ అరవై ఎనిమిది మంది స్కూల్ని మర్చిపోకుండా మళ్ళా తిరిగి రావటం అంటే నిజంగా ఇదే విధంగా అన్ని స్కూల్స్లో కూడా చదివిన వాళ్ళు ఎవరైతే చదివారో వాళ్ళందరూ ఆ స్కూల్ని మర్చిపోకుండా వచ్చి వాళ్ళ వంతు సహాయం చేయాలి. సహాయం అంటే డబ్బులే కాదు, సలహాలు సూచనలు ఇచ్చి చేస్తే ఇంకా బాగా చేస్తాను. నెల్లూరులో నెల్లూరు స్కూల్స్ని నెల్లూరు స్కూల్స్ని భారతదేశంలో వన్ ఆఫ్ the స్కూల్స్గా చేయాలని నా కోరిక. ఎందుకంటే నేను ఈ ఫీల్డ్ నుంచి వచ్చాను కాబట్టి అందుకే టేకప్ చేశాను. సో ఈరోజు ఇక్కడికి వచ్చిన మహిళలందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.